ఆ చిచ్చు నాకు తెలుసులే నేను వచ్చేది.
కాదే ఓ నర్సవ్వ, వీరికి ఏమన్నా న్యాయం అవుతుందా చెప్పు. పొద్దుగాల లేస్తే అబ్బో ఇది కగ్గిదలుగా పొద్దుగాల లేచిన కాడ నుంచి వెళ్ళి పాలకోవాలి, దానికోవాలి, దీనికోవాలి, పొద్దు రాత్రంతా చేపలు పట్టబోతారవ్వ. ఆ చీకట్లో ఈయనకేం దొరుకుతాయి మరి, చేపలకి ఈయనకేం సూపు ఉందో నాకు తెలియదు. కానీ తెల్లారదాకా పోతాడు, బర్రబ్బరి ఎనిమిది తొమ్మిదింటికి వచ్చి పంటాడు. ఇక పానం ఉండకొడుకుని ఎందుకు లేపుడు కానీ పానం ఆగమవుతుందని అని కట్టమత్తే మళ్ళీ ముంచాలు పడ్డాక నేనే కాలు చేయి వత్తాలి అని అన్ని ఎత్తిపోయాలి. ఎందుకు వచ్చిన కట్టం కొద్ది అంతా అందంగా ఉంటుంది, మాకు బాగా ఎర్రగా ఉండే పుసుకన దీనికి ఏమైనా డ్యామేజ్ కాదు కానీ అని కాపాడకద్దామని పొద్దుగాల లేచిన కాడ నుంచి పాలకు నేనే, దుకాన్లకు నేనే, ఎటు పోయినా నేనే. ఆఖరికి శంబాక్క ఎటు పోయినా ఎవరు
అయ్యా నీ ముఖం చూస్తాడా, నీ మీదే బదనాం పెడతాడా?
ఇక బాదరం పెడతాడు అంటే ఆయనకున్న కొద్దిగా నాకంటే కొద్దిగా సాయ తక్కువ ఉంటుంది కదా, కొద్దిగా కడుపు మంట కళ్ళ మంట రెండు ఎక్కువ ఉంటాయి బిడ్డ. ఏం చెప్పు అవన్నీ చెప్పుకునేది కావురా అయ్యా.
ఇక పోయిండు ఇక పోయిండు ఇక పోయిండు.
కాదు నర్సింది, ఇప్పుడు వీడు ఈయనకి అంతోని అటుకట్టబట్టి ఇది ఏమన్నా చెప్పుకోవచ్చు. ఇప్పుడు జబ్బ మీద దిగి ఇది ఎక్కడి నుంచి వెళ్ళి వచ్చింది అని అడిగాడు. ఇదేమో మందిలో చెప్పుకునే ముచ్చట. ఇగో ఇదేమన్నా ముచ్చట చెప్పాలి అని అంటే
నేను ఇక్కడ ఆగితే మరి ఆడస్తే నన్ను నన్ను అనుమానం పడతాడు, నేను దూరమే ఉంటా.
ఇగో ఆడ అనుమానపడక ఓ పోసాలు కోమట్ల ఇంటికి కొబ్బరికాయల కోతే,
పోతా కానీ మా పోతుందా
కోమట్ల ఇంటికి కొబ్బరికాయకు పోతే,
కోమట్ల ఇంటికి కొబ్బరికాయల కోతే,
కోమట్ల ఇంటికి కొబ్బరికాయల పోతే,
దప్పకు తక్కెడ దాకిన దెబ్బే ఇది పోషాలు,
దెబ్బకు తగ్గదాకిన దెబ్బే ఇది పోషాలు,
దప్పకు తక్కెడ దాకిన దెబ్బే ఇది పోషాలు,
దెబ్బకు తగ్గదాకిన దెబ్బే ఇది పోషాలు,
దీనికే అనుమానమాన పోషయ్యా,
దేనికే అనుమానమా ఓ పోషాలు,
దీనికే అనుమానమా ఓ పోషాలు.
దీనికే అనుమానమా ఓ పోషాలు.
ఇగో నర్సింని ఇగో ఆయనకి చెప్పుడు ముచ్చట కాకపోతే కోమట్లింటి కొబ్బరికాయ పోయిన ముచ్చట, చక్కెర దాకిన ముచ్చట కాదు, ఇది నలుగురికి చూడ ముచ్చట. మొన్న అద్దనంగా అద్దనంగా రంగు మల్లేశం దగ్గర దిక్కువలి ముట్ట కూడా ఆడుకోమని పెట్టిందే కాక అడిషనల్ బింకులు తాగత్తారబ్బా.
తర్వాత మంచిగా లేక
ఆ బింకి తాగరా ముడకొడుక అంటే ఆ మల్లేశుడు అన్ని అడ్డం తిరిగిన ఆలుగడ్డ మొక్కపోడు పొద్దుగాల లేస్తే పొయ్యిలో పెట్టిన పొగ గొట్టం అసంటోడు.
ఆ. ఆ. ఆ.
ఎంత తెప్పినైనాడు ఓరి ముడకొడక, సాపలాసకానికి ఎకటక పోయకరా, ఆపడరా ఆపడరా అని అంటే వింకి పోయిరా అని అంటే పెద్ద కుండెడు పోతారు.
ఆ. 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 ఆ.
ఈ అగడవాళ్ళ ముడకొడుకు ఇక అది అద్దనుకుంటా తాగి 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 తొబంత నాదే అని మొత్తం దొరుకుంటా అతడే.
ఆ. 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 ఆ.
కానీ చిన్ని ఇక్కడ వచ్చినాక ఏం అనుభూతి కాదు, పాడి చేసుకున్నోడా.
ఆ. ఆ, వావ్. ఎంతైనా కానీ మానవుడే కదా. ఆ.
ఇక మళ్ళా నాన్న చెప్పులు ఇడిచి చుచ్చు ఓపించి
ఆ. ఆ. ఆ.
చెప్పుకోరాదుగా ఓపించి అటు ఇటన్న కూరనికి బుక్కెడంత బువ్వదిన పెట్టి పండబెడు అన్న.
ఆ. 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 అది కూడా తీస్తావా మొత్తం ఇప్పి? ఆ.
ఇక అడుగుతా రమ్ముడు పెళ్ళ మొగలకు అడగద్దు, అవి అవి సీక్రెట్.
ఆ, ఆ, చెప్పు చెప్పు. ఆ. ఆ. చుట్టుకోపిస్తావా అంటే? ఆ. ఆ, సిగరెట్ ఏది గోల్డ్ బ్లాకా సింగ్ పైదా?
గరం గరం.
గరం గరం. ఆహా, అబ్బో మజా వస్తాయా?
ఇక ఇక పన్నాడు కదా, ఎట్లా పేద సోయలేదు, పొద్దుగాల దాకా నాకు రంది లేదనుకున్నా.
ఆ. ఆ. ఆ.
రంది లేదనుకుని నేను మంచిగా ఆయన తిరుపక్క తిరిగి గుర్రు కొట్టుకుంటా వాడినా.
ఆ. ఆ.
గాడిద కొడుకుంది రాత్రి ఎక్కడో పుసుకనేదో పులెచ్చి మీద పడ్డట్టు కర్ర కర్రు అని ఆయన జబ్బ కొరికింది.
ఆ. కలబడ్డది. అబ్బా.
జబ్బ కొరికి అబ్బా పాపెర పులుసుతోని చేసిన పాపెర ముక్క ఏముడికిందే అని కలల కొరికినట్టు పాపెర తిన్నాననుకున్న దబ్బనవరిండే గాడిద కొడుకు ఇంకా గిదలుగా.
ఆ. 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 ఆ.
రెండు రోజుల పొద్ద నొప్పి పోతలేదు, మరక పోతలేదు.
ఆ. ఆ. ఆ.
ఈ కొంగు కట్టుకొని ఓ పిన్నిసు గీడి దాకా
ఆ. అబ్బో, ఆ మౌత్ బాగా.
పిన్నిసు ఈడిదా కనుక్కొని కప్పుకొని తిరగలేక చచ్చిపోతానా.
ఆ. ఏది ఏడు దాకా అన్నావు? మరి వచ్చిన భోజనం ఆడు చూస్తాను బాబు, ఇటే వస్తాను ఇంకా
నీకు పక్కన పడవ అయితే
ఈ కొడితే నేను అటు అడ్డ పడిపోతా.
అసలే ఎల్లెలకల పడతావు.
ఎల్లలు కావాలి బక్కపానం.
కట్టె పుల్ల కట్టె పుల్ల లేకున్నా బిడ్డ పుసుకనైతే కూర్చరాని కాడ కూర్చుంటే మళ్ళీ ఆయన తెట్టి కాకుండా కుట్లు కొట్టుకొని తప్పనైతే.
ఏదో ఏనుగంత తొండముంటే దోమ దోమ జాలదా?
ఇగో దోమ ఎంత దాని ఆల్తాయన కొడుక దొరికి దొరికినాడు దెబ్బకు చెడిలు అంటది పైలం బిడ్డ.
మరి దోమ జాలదావా?
ఆఖరికి దోమల బేడ తీసుకొచ్చి మా పోషుడు అతలే మొండోడు. దొరికేదాకా దోమెంబడి వాడి ఉరికిరికి మరీ చంపుతాడు. ఆ పోషణ గురించి నీకు ఎరుమదురు అయ్యో. ఇక ఈసొంటి మతలా వచ్చింది. ఈ మతలాలను నువ్వే చెప్పు, నలుగురిలో చెప్పుకునేదా కాదు, ఇది మన మనము.
అన్ని సక్కులు నాకు అతుకా చెప్పెవు కానీ,
అన్ని సక్కులు నాకు అతుకా చెప్పెవు కానీ,
అన్ని సక్కులు నాకు అతుకా చెప్పెవు కానీ,
అన్ని సక్కులు నాకు అతుకా
ఈ నెత్తి మీద దుమ్ము ఎక్కడిదే గున్నమ్మ,
నెత్తి మీద దుమ్ము ఎక్కడిదే గున్నమ్మ,
కొప్పు మీద దుమ్ము ఎక్కడిదే గున్నమ్మ,
కొప్పు మీద దుమ్ము ఎక్కడిదే గున్నమ్మ,
అన్ని సక్కులు నాకు అతుకా చెప్పవు కానీ,
అన్ని సక్కులు నాకు అతుకా చెప్పేవు గాని,
అన్ని సక్కులు నాకు అతుకా చెప్పవు కానీ.
అన్ని సక్కులు నాకు అతుకా చెప్పేవు గాని.
ఓ గున్ని, ఆ అన్ని మంచిగానే చెప్తావు కానీ ఆ ఈ నెత్తి మీద గుమ్మ ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చిందే?
అనుకున్న ఇంకెక్కడదో మళ్ళా మోపి చేస్తారని
ఆ ఆ మేరుగు నరేషు మేరుగు నరేష్ దగ్గరికి ఏంది? ఆ బోడగిట్ట గిట్ట వేనవా? కట్టెలు కానీ అటు ఇటు వేనవేంది? ఆ ముడగడుగు పాడు కానీ కసిరి నరేషు నాకు నాకు మీద కన్ను దాని దీనికి బింకడ పోస్తే ఏదో లొంగుతుందని చూస్తాడు, ఆన్నే ఎదురుగిస్తాడు అని మీద మన్నువాడా.
అదొకటి కొత్త జాడ దొరికినాడా? పోయి పోయి కసిరోడు దొరికినాడా పోసాలు కాదు. ఆటో ఇటో అశోక్ అన్నావు, ఆయనకు పొద్దుగాలేస్తే గాజుమారాలు లేసే కాలమాయే, రోహిణి కాస్తే దూరం పట్టే ముగరిసిర మురకసిరల ఇవన్నీ అత్తయాయే. అటు ఎట్లా ఇటు ఎట్లా మరి నా టెంట్లు సీజను బొంగులు గుంజలు అని చెప్పేసి అశోక్ కుర్రికం ఏడున్నది. ఆ ఊరి ఊరు తిరుక్కుంటా అటు అటే లెక్క పెట్టుకుంటా పోవట్టే.
ఇక గాజురా గాజువారం లేచే ఆగింది, లేచేది ఆగింది, నాకు అలవాటు అది.
ఇక అశోక్ ఇక పోయి పోయి కాదు పోయి పోయి నాకు అశోకే అన్నాడా? ఏ కసిరోని గురించి చెప్తావు? బోడగుట్టకు పోతే కసిరోడు ఉన్నాడు. బోడగుట్టకు నేను ఏడబోతే ఏదన్నా కట్టెలకో పీడికలకో ఎప్పుడన్నా బయటకు పోదామంటే ఊళ్ళో నాలుగింట్లో నడవ తిరిగితేనే గింత అనుమానమే. పుసుకన నాలుగింట్లు అవతలికి పోతే నన్ను బతకనిస్తావా మూడకొడుక?
నాకు తెలిసిందే, అప్పుడప్పుడు ఆ కసిరి నరేష్ దగ్గరికి పోతానవాట. అడుగు అడుగుైన కంచులకు అడుగులేసి మొక్కపోడాడు. ఆడే కాన నీకు
కసిరోడు కాదు పోసి తెడ్డు చేపిద్దామని లొల్లింటికి పోతే, తెడ్డు చేపిద్దామని అట్లొల్లింటికి పోతే కట్టె దుమ్ము వారి కట్టె దుమ్ము వారి కొప్పు చుట్టింది పోషాలు, కట్టె దుమ్ము వారి కొప్పు చుట్టింది పోషాలు, దీనికే అనుమానమా పోషాలు, దీనికే అనుమానమా
ఓ పోషాలు.
ఇగో గట్ల కాదని పోచి బావా, మొన్న భీమయ్య బాబాల ఇంటికాడ నుంచి తెచ్చిన దుడ్డు తీసుకపోయి మన దొడ్డి అవతల పెడితేవి,
ఆ ఆ ఆ నాకే రకటా.
దొడ్డి అవతల పెడితేవి.
ఆ
ఇక అది అట్నే పోబట్టి ఆనకెండ గడిచి మళ్ళీ పుసుబట్ట కానీ అద్దోళ్ళ లచ్చన్న సారోళ్ళ ఇంటికి వచ్చి
ఆ ఆ మరి ఆ దుడ్డు బయటనే పెట్టినావా? దుడ్డు దాడితే మీద మోసుకొని వెళ్ళిపోతుందని దుడ్డు కోసం ఆగినావు కదా.
ఊరవతల ఇంటికా?
ఆ
ఇక ఆ లచ్చన్న సారోళ్ళ ఇంటికి పోయినా.
ఆ
లచ్చన్న సారోళ్ళ ఇంటికి పోతే ఆయన అబ్బా చెల్లె అబ్బా చెల్లె, ఇగో అట్లా కాదు కానీ ఒక్క మాసాగిరా, నాకు పెయ్యంత నొప్పి అన్నాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఒళ్ళు నొప్పి. ఆ
పెయ్యంత నొప్పి అన్నాను.
ఆ
చూసిన కంటే మనవాడు గీ రకంగా అంటే ఇగో పుసుకని ఎవరు లేకపోతే మనకేమెరక, గంగలో నామాసే కదా,
ఆ ఆ ఆ
ఇక నువ్వు పోయిపోయా సాతగానుడికి అయ్యాల నువ్వు.
ఆ
ఏం చెప్తాను సాత కాదని అప్పుడు నాకు ఎరక.
ఏదో అంత మందం. ఆ
పెత్రవాసకి ఇచ్చినా కానీ తీరవాస వచ్చినా కానీ ఇస్తలేడు ముండకొడుకు.
ఆ
గట్నే గట్నే అమాస అని అన్నాడు బాబు, అమాసనే చెప్పిండు. కానీ ఇక ఇట్లయితే లాభం లేదని నిన్న పోయినా నిన్న పోయినా మళ్ళా రాపో అని అన్నాడు.
ఆ ఆ ఆ
ఇలా
అట్టప్పుడే చేయడానికి అమాస అడ్డం వచ్చిందా?
ఇవాళ పొద్దుగాల పోయినా, పొద్దుగాల చేపలమ్మి పోదామని చెప్పి వంగ ఇంకా మూడే పాపిలెట్లు ఉన్నాయి కదా, మూడు పాపిలెట్లు అటెనక పోంగ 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 మనిషి డాక్టర్కి ఇచ్చి పోవచ్చు.
ఆ ఆ ఆ ఆ
మనిషి డాక్టర్ అయితే పాపిలెట్లు
ఏ సూదులైతే మంచిగా ఎత్తాడానా?
ఇక పాపిలెట్లకి ఎత్తారు పాపలకి ఎత్తారు నాకేమరక బాబు, అవన్నీ నేను పట్టించుకోను.
ఆ ఆ
కానీ ఇక అటు ఇటనా పో
ఏ వాళ్ళను పట్టించుకోవు నన్ను పట్టించుకోవు. ఇక
ఓ నిన్ను పట్టించుకో ముండకొడుక, ముప్పై ఏళ్ళు గడిచినాయి ఇంకా నిన్ను పట్టించుకోను.
ఇప్పుడే మంచోడు అంటివా? ఇప్పుడే మంచోడు అంటివా? అయిపోయింది.
ముప్పై ఏళ్ళ ఇరవై ఏళ్ళ పొద్దున తల్లి రోడ్డు చుట్టూ రోక దుడ్డు తిరిగినప్పుడు అటు దింప ఇటు దింప అటు దింప ఇటు దింప పదేళ్ల కింద పుసుక్కని ఇద్దరు పోరాయలు పుట్టింది. ఇప్పుడు వచ్చి నన్ను పట్టించుకోను అని అనబడుతుంది నీ నల్లముఖంలో సేపు వాడ. ఇప్పుడు
ఇక దింపి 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 అరిగిపోయినాక అటు దొక్కుతాడు కదా.
ఇగో అరిగిపోయినాక అంటే ఆ దాన్ని కూడా పని చేస్తుంది అట్రా.
ఆ ఆ ఇక ఎట్లయినా కానీ పాడుపడ్డ నువ్వు కొత్తగా నువ్వు నువ్వు తెచ్చుంటుందావా?
వెనకడ పెద్ద వెనకడ పెద్దలు ఆ ఇంటకు లొట్టలు ఇంటి వెనక రాళ్ళ గోడలలో అప్పుడు ఉతకనే పెట్టినారు కొడుక.
బొడిగరాలు.
ఆ అప్పుడు అబ్బా నీకు బాగా అలవాటు ఉన్నట్టున్నది. ఇక
ఆయనకి రోళ్ళ సోకి ఎక్కువ ఉన్నట్టుంది అని మీద మన్నువాడు
ఇక లక్షణ సార్లు ఇంటికి పొద్దుగాల పొద్దుగాల వెళ్ళి బాబా, పొద్దుగాల పొద్దుగాల పోతే సాయి తాక్కుంటే గిలాస పట్టుకొని దర్వాజ గిట్ట నిలబడ్డాడు. ఇట్ట నిలబడ్డాడు ఇట్ట నిలబడ్డాడు.
అది తక్కువ ఉంటుందిగా.
ఇదేమన్నా యోగాసనాలు ఎత్తని వచ్చు మనం, మనకేమెరక ఈనాడు అసలే యోగా బాగా అలవాటు అయిపోయింది అందరికీ అని పోతి.
రోగం రాకుండా ఉండాలని యోగ చేస్తారు.
అట్లనా?
ఇక నాకు అవన్నీ తెలియదు కదా, నేను అసలే బాగా చదువుకోలేదు. ఇక మరి అన్న మొన్న ఎత్తి కాదే మా పోషడు తెడ్డు లేక చేతులతోని తెప్పను దొబ్బి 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 జబ్బలన్నీ పుండు పుండు అవుతున్నాయి అంటాడు. కొద్దికి జెండు బావ రాయలేక నాకు చేతులు నొస్తున్నాయి, జర తెడ్డేదో చేసి అని చెప్పేసి పట్టు పట్టుకుని కూర్చున్నా. పట్టు పట్టుకుని కూర్చున్నందుకు అబ్బా నొప్పి, అబ్బా నొప్పి అని పొద్దంతా నొప్పి నొప్పి అని చెప్పుకుంటా అప్పుడోసారి ఇప్పుడోసారి ఇక దువ్వడ వట్టి పని పట్టి పని చెక్కపొట్టు దుమ్మంతా ఇల్లంతా లేపిందవ్వా.
ఇక రాలేదా బతికిండు
ఏహే అవ్వ జబ్బెడు పొడుగు దుడ్డు ఇచ్చిన, పొద్దుకేసరికి మూరెడు తెడ్డు చేసి ఇచ్చిండు.
కొడుకు కొడుకు ఆరికి అత్తలాట చూసిన ఇక దొబ్బుతాడు దొబ్బుతాడు.
నేను వానికే వేయాలి.
ఇక మూ
ఇడ్లీలు తేరా మూడో కొడుకు అంటే కిడ్నీలలో వస్తుంది అంటాడు వాడు.
ఇక నాకు అవన్నీ ఎరకనా కానీ ఇప్పుడు జబ్బెడు దుడ్డు పోయి మూరెడు తెడ్డు ఖర్చు. ఇక వాటు నీ తెడ్డు, ఇక నువ్వేమన్నా చేసుకో,
ఈ తెడ్డు బట్టి ఎడ దొబ్బాలి ఇక ఈ మూరెడు తెడ్డు బట్టి.
ఏనా జాగున్న కాడ ఏనా దొబ్బు
గంగల దొబ్బుకో, గోదావరి దొబ్బుకో, కానీ దొబ్బుకో, నాకు దేనికి సంబంధం లేదు.
సంబంధం లేదు.
ముండకొడక పొద్దుగాల లేచిన కాడ నుంచి వెళ్ళి పొద్దుకే దాకా ఆని మీద పెట్ట ఈని మీద పెట్ట అనుమానంతో నన్ను సాగుకొచ్చేస్తా. ముప్పై ఏళ్ళ నుంచి వెళ్ళి ఓరుతాను కానీ చిన్నవా ఇక నాతోని కాదే, నేను అమ్మలు ఇంటికి పోతాయి అమ్మా. కాదు రాచింది ఈ సొంటతో ఎట్లే కూడా అమ్మా. ఇక నేను పోతామా ఇంటికి పోతా,
గున్ని
ఇక నేను వచ్చట్లేదా చేడు
గున్ని
నేను పోతాను, నేను పోతాను,
గున్ని ఓ గున్ని గున్ని పోరగాళ్ళు పెడతారు రావే
నేను పోతాను బాబు. ఈ పోరాల ఎగదాలి నీకు ఎగదాలి డబ్బా
గున్ని.
దోల తీరింది కదా. ఏడు ఏడు
నేను కాకపోతే ఎవడంటాడు, ఇంకెవడన్నా నచ్చి అంటాడే.
ఏడు
అయ్యా ఆటలకు ఐదారు నెలలు పోయిన తర్వాత అమ్మమ్మ గారి ఇంటికి రారు అయ్యా, ఇప్పుడు రాకుర్రా ఇప్పుడు నా ఎంబడి పడితే లేని తలకాయ నొప్పులు అయ్యా. నేను ఉండే బిడ్డ పోతా. ఐదు నెలల దాకా ఉర్రకుంటా అని పురుష పోసుకో, అటెనక వచ్చారు నేను చెప్పాను, తాతను తోలుతాడు.
గున్ని ఓ గున్ని గున్ని ఓ గున్ని ఏ గున్ని రావే గున్ని రావే అబ్బ రావే అబ్బ రావే అబ్బ గున్ని అబ్బ గున్ని రావే
రానుకో, నేను రానుకో, నేను రానుకో, నేను రాను. ఇగో ఊట విరగకున్నాక అందరు చూస్తారు ఏమనుకుంటారు?
రావే
ఇగో దాల్చిన ఇదంతా చూస్తారు ఏమనుకుంటారు?
రావే గున్ని ఓ గున్ని
దయాదా
సిగల పోయి మంచి
రావే గున్ని.
లే.
పాట వేయించుకుంటాను కావచ్చు. ఆయన ఒక డ్యాన్స్ పాట వేయాలి.
ఓ గున్ని,
ఆయన చేసేటట్టే ఉన్నది డ్యాన్స్ పాట వేయాలి.
ఓ గున్ని,
ఉమ్.
వర్షాలు పడుతుంటే చెరువు మత్తడి దూకి మత్తటి వరదలో ఎదురెక్కి చేపల ఎంత సక్కంగున్నావే గున్నమ్మ, ఎంత సక్కంగున్నావే, ఎంత సక్కంగున్నావే గున్నమ్మ, ఎంత సక్కంగున్నావే. రవ్వ చేప కోసం వాగుల వలస్తే వలకు చిక్కినట్టి బొమ్మ చేపలాగా ఎంత సక్కంగున్నావే గున్నమ్మ, ఎంత సక్కంగున్నావే. గోదారిలో ఉన్న బొమ్మ సపాలాగా ఎంత సక్కంగున్నావే, గోదారిలో ఉన్న బొమ్మ సపాలాగా ఎంత సక్కంగున్నావే.
ఎంత చక్కగున్నావే,
తాటు కళ్ళ మీద నువ్వుగా వచ్చే వాళ్ళ ఎంత సక్కంగున్నావే గున్న, ఎంత సక్కంగున్నావే గున్నమ్మ, ఎంత సక్కంగున్నావే.
ఎంత చక్కగున్నావే.